చూసారా ఇక్కడ ఎమ్మెల్యేస్. ఇదేంటంటే కాకినాడలో నిన్న డిఆర్సీ సమావేశం జరిగింది. ఇన్ఛార్జ్ మంత్రి నారాయణ కూడా హాజరయ్యారు. ఇక్కడ ఎవరు కూర్చోవాలి? ఎమ్మెల్యేస్ కూర్చోవాలి. ఈయన Pantham Nanaji, Kakinada rural MLA, Vanamadi Kondababu, Kakinada city MLA, Divya Yanamala, ఈమె తుని ఎమ్మెల్యే, సత్యప్రభ ప్రత్తిపాడు ఎమ్మెల్యే. ఆ తర్వాత ఉన్నది ఎవరు? svsn varma. ఈయన ఏంటి? ఈయన ఏమైనా ఎమ్మెల్యేనా? ఆయన పక్కన ఉన్నది మరి జ్యోతుల నెహ్రూ, జగ్గంపేట ఎమ్మెల్యే. ఈయన ఏ హోదాలో ఇక్కడ కూర్చున్నారు? అధికారిక కార్యక్రమం ఇది. ఈయన కేవలం మాజీ ఎమ్మెల్యే, పిఠాపురం నియోజకవర్గంలో Telugudesam పార్టీ ఇన్ఛార్జ్ మాత్రమే. ఎమ్మెల్యేలు కూర్చోవలసినటువంటి ప్లేసులో ఇన్ఛార్జ్కి ఎట్టా అవకాశం ఇచ్చారు? ఇది అధికార దుర్వినియోగం కాదా? చాలా ఈ ఆసక్తికరమైనటువంటి వ్యవహారం. ఎందుకంటే ఒక మాజీ ఎమ్మెల్యే ఈ రీతిలో అధికారులు, ప్రజాప్రతినిధులు వాళ్ళు కూర్చోవలసినటువంటి సమావేశంలో కేవలం పార్టీ ఇన్ఛార్జ్ హోదాలో వచ్చి ఇక్కడ కూర్చుంటే అన్ని నియోజకవర్గాల్లో జనసేనకి ఇన్ఛార్జీలు ఉంటారు, అన్ని నియోజకవర్గాల్లో ysrcpకి ఇన్ఛార్జీలు ఉంటారు, అన్ని పార్టీలకి నాయకులు ఉంటారు. మరి వాళ్ళందరూ వచ్చి ఇక్కడ కూర్చోగలరా? ఎట్లా చేస్తారు ఇది? ఒక అసెంబ్లీ నియోజకవర్గానికి పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్న మాజీ ఎమ్మెల్యేని తీసుకొచ్చి ఎమ్మెల్యేలు కూర్చోవలసినటువంటి ప్లేస్లో pithapuram mla సీట్ అయితే ఇది పవన్ కళ్యాణ్ సీట్. ఇది పవన్ కళ్యాణ్ స్థానంలో వర్మని ఎలా కూర్చోబెడతారు? ఇది అధికారిక దుర్వినియోగం కాదా? నిన్న అధికారులు అడ్డుకోవాల్సినటువంటి అవసరం లేదా? ఇన్ఛార్జ్ మంత్రి నారాయణ సమక్షంలో జరిగినటువంటి సమావేశంలో వర్మని నివారించాల్సిన, నిలువరించాల్సినటువంటి అవసరం లేదా? ఎందుకని పట్టించుకోలేదు? ఎలా చేస్తారు ఇది? ఏ రీతిలో సమంజసం? ఎలా సరిపెట్టుకుంటారు? ఇలాంటి వ్యవహారం వల్ల, ఇలాంటి ధోరణి వల్ల, ఈ తీరులో అధికార దుర్వినియోగం పాల్పడడం వల్ల ఏ మాత్రం రాష్ట్ర ప్రభుత్వానికి కానీ చంద్రబాబు ప్రభుత్వానికి కానీ ఏ మాత్రం మేలు చేయదు. ఇలాంటి విషయాల్లో సమీక్ష చేసుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది.